తెలీదు ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఆఫీస్ ఉంది అట్టు కదా ఈస్ట్ ఫేసింగ్ లో ఆఫీస్ ఉంటే నార్త్ ఫేసింగ్ లో పాండ బాగుంటుంది ఉంటే గుణగణాల గురించి స్టార్ట్ చేయాల్సింది అక్కడ చెప్పండి మేడం ఏ సిగరెట్ కావాలి ఇదింత తెలుసా సార్ ఖాతా సార్ వాళ్ళ బేరం ఏమిండీ ఆయన సిగరెట్ అలవట్లేదు ఇంకా ఖాతా ఎక్కడి నుంచి వస్తది మరి ఎప్పుడైనా వస్తే స్వీట్ కోసం వస్తాడండి అది కూడా స్వీట్ లేకుండా బాగా హెల్త్ కాన్షియస్ అనుకుంటా సరే థ్యాంక్ యూ పదవే

షేరింగ్ ఇస్ కేరింగ్ అన చాలా బలంగనం తర్సిదు అంతేలకు లాస్ట్ పేక్ కూడా షేర్ చేసుకుందంటాడు అదే అదే ఎగ్ టిఫిన్ బాక్స్ లైక్ అన్నమాట అ గర్ల్ ఫ్రెండ్స్ డ్రాప్ స్టోరీస్ సిదుస్ ల మైల్ మాట్లాడడం నేను ఎప్పుడూ చూడలేదు ఒక్కరతా తప్ప ఆ ఐఫోన్ లో సిరితో తప్ప సిద్దు లైఫ్ లో ఈమెయిల్ సే గాని ఫీమేల్స్ లేరు ఫాఫా రాజేష్ ఇస్ అ వండర్ఫుల్ గై తను ఎవరు పిలు చేసుకున్న ఆ అమ్మాయి అద్దిశకుంద్రలే రాజేష్ని ఎవరు వదులుకోలేరు రాజేష్ ఎవరు మీరు రాజేష్ గురించి రాలేదా నేను సిద్ధు ఫ్రెండ్స్ అండి సిద్ధు ఇస్ ఏ వండర్ఫుల్ గై తన ఎవరు పిలు చేసుకున్నా ఆ అమ్మాయి అద్దుషకుంద్రలే సిద్దుని ఎవరు వదులుకోలేరు రసిను ఓకే ఇంగ్స్ గుట్టు ఒక త్రాగుట ఈ కి హానికరం మైండ్ దొబ్బిందారా నారా అమ్మాయి దొరిపోలే ఎక్వరిగా వచ్చారండి మీకు ఏ ఖాతాలో ఉన్నాయో తెలుసుకోవడానికి వెళ్ళారు ఏ అమ్మాయిరా కొంచెం వెనక ముందు చూసుకోండి మీరిద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారండి నేను సిగరెట్ తాగుతానో లేదో అవన్నీ బ్యాక్గ్రౌండ్ చెక్క బ్యాక్గ్రౌండ్ చెక్క దేనికి నేను మీ హోటల్లో స్టాండప్ కామెడీ షో చేయాలి అంతేగా మరి దానికి ఇంత పెద్ద షో చేస్తున్నారండి మీరు కార్పొరేట్ షోస్ లో పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తూ ఉంటారు ఇలాంటివన్నీ చూసుకోవాలి కదా స్టేజ్ పైన కామెడీ చేసి స్టేజ్ దిగిన తర్వాత మోడల్ చేయాలని గ్యారంటీ ఏంటి ఎక్స్క్యూజ్ మీ మేము స్టాండప్ కమిడియన్స్ మేడం క్రిమినల్స్ కాదు అయినా మేడం షో లో కంటెంట్ ఏముందో తెలుసుకోవాలంటే ఫైవ్ కి ఓపెన్ మైక్ రండి ఇలా ఆఫీస్ కి రావడం ఏంటండి ఓపెన్ మైక్ ఏంటి మేము జోక్స్ టెస్ట్ చేసుకునే షో పేరండి లిసన్ లిసన్ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఓపెన్ మైక్ వస్తాను ఎల్సీ యూ దే నూరా ఏంటి సార్ మ్యారేజ్ సెట్ అయిందా మీరు మంచోడు మనసున్నోడు రాముడిని ఒక రేంజ్ లో చెప్పాను సార్ సార్ ఒక ఎందుకు కొట్టండి ఐదు వందలు దేనికిరా నువ్వు చెప్పినావని నిజాలేగా పని సో ఈ లాఫ్టర్ ని ఇలాగే హోల్డ్ చేసి పెట్టుకోండి దీన్ని డబల్ చేయడానికి వచ్చేస్తున్నారు ది నెక్స్ట్ స్టాండప్ సిద్ధ్ ఫర్ ఏ మనకు తెలిసిన వాళ్ళు వచ్చారు కొంచెం ఎక్స్ట్రా నవ్వండి పరువు తీకండి నాకు ఈ ఫైవ్ స్టార్ హోటల్స్లో ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్ అర్థం కావండి వెళ్ళి ఉంటారు కదా నువ్వు వెళ్ళి ఉండవులే కానీ అక్కడ కుక్స్ ఉండరు మాస్టర్ షెఫ్స్ ఉంటారు నాకు అర్థమైంది ఏంటంటే ఐటెం పేరు పలకడానికి ఎంత కష్టంగా ఉంటే అంత పాష్ హోటల్ అనమాట అంతే కదా ఫస్ట్ వెయిటర్ వస్తాడు సార్ వడ్ యూ లైక్ టు హ్యావ్ సమ్ బేక్ సుమకర్ పాష్యూ గ్రిల్డ్ ఆబర్జీన్ ఎగ్ ప్లాంట్ హ్యావ్ యూన్ ఏంటేంటి ఏంటేంటి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత రావా నువ్వు చెప్పింది బై హాట్ చేసుకుని మళ్ళీ పిలుస్తాను ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ వస్తాడు సార్ వాట్ వుడ్ యూ లైక్ ఐ విల్ హ్యావ్ థర్డ్ పేజ్ ఫోర్త్ ఐటమ్ మనం ఎక్కడ పలుకుతాం అవన్నీ ఫైనల్గా ఒక గంట తర్వాత ఆ ప్లేట్లో ఇలా ఒక బుట్టతో పాముని కవర్ చేసి తీసుకొచ్చినట్టు తీసుకొస్తారు ఏంట్రా ఐటమ్ అని చూస్తే ఇట్స్ ఇట్స్ వంకాయ వంకాయ కూర బ్లడీ నాకు మండింది నేను వేటర్ పిలిచా న్యూట్రా ఏంటిది వంకాయ ఎస్ సార్ మరి అవన్నీ వంకాయని పెట్టచ్చు కదా పేరు సార్ దానికి వంకాయని పేరు పెడితే ఆ ఐటమ్ కి మేము ఫైవ్ థౌసండ్ రూపీస్ ఛార్జ్ చేయలేం కదా సార్ సార్ ఇది ఫైన్ డైనింగ్ ఇక్కడ డైన్ చేసినందుకు మీకు ఫైన్ వేసాం Thank you very much guys my name is Sidhu thanks for coming thank you very much Hey thanks man thank you hey <laughs> thanks suchinand Randy, rendu was yeah. so next part that was fun thank you memo navu matra maatrame champatam i'm so sorry parlad le ne nenukku <laughs> tadugna Yeah. మీకు స్టాండప్ కామెడీ గురించి ఎప్పటి నుంచి ఐ మీన్ యుచురల్ ఇప్పుడు అతను ఉన్నాడు చూడండి తనకు బ్రేకప్ అయి ఉండొచ్చు ఆవిడకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా మందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ మేము అక్కడ నుంచోని జోక్స్ చెప్తున్నంతసేపు వీళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని అలా మాయమైపోతాయి ఆ టైంలో లైఫ్ అంత కష్టం కాదులే బాగుంది అనిపిస్తుంది

ఇదే ఫేమస్ మిర్చి బజ్జీ సెంటర్ యా చెప్పాను కదా ఫేమస్ అని రండి మేడం ఫైవ్ స్టార్ హోటల్ లో చాలా పెద్ద షెఫ్ రోజు వాడే ఇంజనీర్ కాకుండా ఏదన్నా స్పెషల్ గా వాటికాయిల్ వాడి వాళ్ళ ఏం సార్ నిజాలు చెప్తుండ్రు ఈ సార్ పారాసిటాయిల్ ఫిక్స్ అలాగే జోక్ చేస్తున్నామండి ఆయన కూడా స్టాండప్ వాడికి స్టేబుల్ ఎన్క ఉంది ఇదేనా మీ వంక నుంచి ఎలా ఉంది స్పైసీ ఉంటుంది కొంచెం ఈ క్లైమేట్ గా మాత్రం స్పైసీ ఉండాలి కదండి పర్లేదు మెల్లదేనండి అవును మీరు షెఫ్ అవలో ఎందుకు అనుకున్నారండి మా అమ్మ తనే నా ఇన్స్పిరేషన్ అమ్మ నా కోసం రకరకాల వంటలు చేసేది రోజుకో కొత్త రెసిపీ దానికి ఒక కొత్త పేరు చిరంజీవి చాయ్ బాలయ్య బిర్యానీ నగ్మా నూడిల్స్ షీ వాస్ వెరీ ఫనీ తన ఫుడ్ నుంచి ఎక్స్పీరియన్స్ చేసేది ఇప్పటికీ నేను తన రెసిపీస్ని రీక్రియేట్ చేస్తుంటాను క్రియేట్ చేసిన ప్రతిసారి ఆ ఫ్రేగ్రెన్స్కి అమ్మ గుర్తొస్తూనే ఉంది అందుకే అంటారండి ప్రతి అమ్మ వంట ప్రత్యేకమని మా అమ్మ కూడా రెసిపీస్ చాలా బాగా చేస్తుందండి అబ్బో ఏకంగా ప్రసాదాల బుఫేనే చేసేస్తుంది యూ నో వాట్ యూ షుడ్ డెఫినెట్లీ కమ్ హోమ్ సమ్ టైమ్ మీరు మా అమ్మ కలిసారండి ఇక కిచెన్ లో పిచ్చెక్కిస్తారు ఇక్కడే పక్కనే డాయన్స్ కాలనీలో స్ట్రీట్ నెంబర్ టెన్ లో మా ఇల్లు మీరు ఖచ్చితంగా మా ఇంటికి రావాల్సిందేనండి షియ్ యా అన్వి అబ్బాయి ఓకే అయినట్టున్నాడు ఓకే కాదు ఓకే అయ్యేట్టున్నాడు నో గర్ల్ ఫ్రెండ్స్ గ్రేట్ sense ఆఫ్ humor వర్క్ గురించి చాలా పాషనేట్ గా ఉన్నాడు గ్రేట్ ఆనెస్ట్ అనుకుంటా అన్ని విషయాల్ని చాలా డిటైల్డ్ గా అనలైజ్ చేస్తాడు వావ్ దట్ ఇస్ సచ్ ఏ బిగ్ టిక్ ఫర్ యు అండ్ ఇంటికి ఇన్వైట్ చేశాడు ఈ రోజు మనం పీకల దాకా అంతే ఏ ఇప్పుడు చూడు సిద్ధు ఫ్రీ టికెట్స్ ఉంటే చెప్పు షో కోసం అంత ఇలాంటి ఫ్రెండ్సే గాని ఒక్కడన్నా పిలిచే అవకాశం ఇచ్చాడరా కార్పొరేట్ షో ఛాన్స్ వచ్చింది బేబీ అన్ని బాగున్నాయే ఇంకేంటి క్వాలిటీస్ ఓకే కానీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్